Welcome to our channel Kids World. చెట్టు నీడ కథ. ఒకసారి వేసవిలో ఒక చిన్నపిల్ల నడుచుకుంటూ వెళ్తుంది. కొద్దిసేపటికి తను అలసిపోయింది. ఒక పెద్ద చెట్టు కనపడింది. వెళ్ళి దాని కింద కూర్చుంది. ఆ చెట్టు మంచి చల్లని నీడ ఇచ్చింది. అమ్మాయి ధన్యవాదంగా చెట్టును ముద్దాడింది. చెట్టు నవ్వి, మనసున్నవాళ్లు ప్రకృతిని ప్రేమిస్తారు అన్నది. ఆ చిన్నపిల్ల చెట్టు మాటలు వినగానే ఆశ్చర్యపోయింది. ఓ, చెట్టు మాట్లాడిందా అని అనుకుంది. అదే సమయానికి చెట్టు మళ్లీ చెప్పింది, నేను ప్రతిరోజూ చాలామందికి నీడ ఇస్తాను. కాని నన్ను ప్రేమతో చూసేవాళ్లు చాలా తక్కువ. నీవు నాకు ధన్యవాదం చెప్పావు, అందుకే మాట్లాడాను. ఆమె నవ్వుతూ అడిగింది, నేను నీకు ఏం చేయగలను చెట్టు మామా అని? చెట్టు ముద్దుగా చెప్పింది, నీవు ప్రతి సంవత్సరం ఒక మొక్క నాటితే నేను ఎంతగానో సంతోషిస్తాను. చిన్నపిల్ల ఆనందంగా చెప్పింది, ఈ రోజు నుంచే మొదలు పెడతాను. నా స్నేహితులను కూడా చెప్పుతాను. అప్పటినుంచి ఆ అమ్మాయి ప్రతి సంవత్సరం ఒక మొక్క నాటి వాటిని ప్రేమగా చూసుకుంటూ పెంచేది. నీతి: చిన్న మనస్సు కూడా పెద్ద మార్పును తీసుకురాగలదు. ఒకరి ఆచరణలోనే ప్రపంచానికి రక్షణ ఉంది. బాయ్ బాయ్ పిల్లలు, మళ్లీ మంచి కథతో కలుసుకుందాం. Please subscribe.